బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇలా కొంచెం గొంతు నొప్పిగా జలుబు చేసి అలా ఉంది, అందుకని పులిశాకలు వేసి కొంచెం అల్లం వేసుకొని ఒక లైట్గా టీ పొడి వేసి టీ పెట్టుకుంటున్నాం. ఇలా అట్టా తాగితే కొంచెం తగ్గిద్దని. అన్నం ఉడుకుతుంది. కూర సొరకాయ ఇప్పుడు చేసుకుని జావ, రాగి జావ. సొరకాయ కూర అయ్యా. ఇయ్యాల కూడా ఉందా వాన?
జల్లు జల్లుగా పడుతుంది.
రేపు లేకుంటే బాగుంది అయ్యా. అవి అన్నీ ఉతుక్కోవాలి. కొంచెం ఉప్పు. ఇలా సొరకాయ కూర మామూలుగా వండేసేదా, పాలు పోయాలా?
ఎట్లా చేసినా ఓకే.
మామూలుగా తినరుగా మీరు?
అవును.
మళ్ళీ ఎట్లా చేసినా ఓకే అన్నమాట ఎందుకు?
నేను తిన్నా అందుకు.
అన్నం తినేట్టు తినాలని చేసుకోవాలిగా. చేసుకోండి. ఇలా పులుసేద్దాంలే అనుకున్నా సొరకాయ. పద్దాక పాలు పోసి వండుతున్నాను కదా, అంటే చాలా జలుబేసి గొంతంత లాగుంది.
ఈ పులుసే మరి. అవునా?
అందుకనే ఎగిరేసా. కూరగాయలు కడిగి నువ్వులే అని. లేకపోతే ఇగురు కూడా ఆపేసేదాన్ని. నేను ఏదో ఒకటి వేసుకుందంటే పచ్చడో పోచడో కారం ఇది పలసగా వేసుకుందంటే సరిపోద్ది.
సరే.
ఇదిగోండి కట్ చేసి నేను ఇట్టు క్లీన్ చేసుకోవాలి. ఎవరంబిక, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చిత్రాన్నం చేస్తున్నానులే.
టిఫినా? సరే.
చిత్రాన్నం అంటే నిమ్మకాయ పిండితేమో పులిహోర అయిద్ది, నిమ్మకాయ పిండకపోతే చిత్రాన్నం. అంటే పులిహోర కూడా చిత్రాన్నం కూడా అంటారు. రే, ఏం టిఫిన్ చేస్తున్నావా? చిత్రాన్నం తింటున్నావా? చిత్రాన్నం. నాన్నగారు కొంచెం పెట్టుకున్నాడుగా, నువ్వు కూడా కొంచెం పెట్టుకున్నావుగా. అలా చేసింది కత్తి గిన్నెలోనే ఉండిపోయింది. మళ్ళీ సాయంత్రం తింటారు. ఏందో కాది చేసినా కూడా తింటలేదు. అన్నం బాక్స్ పెట్టేసేదా? కూర కారం అయితే అయిపోద్దిలే. చూపించాంగా, ఇప్పుడు ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ఉంటారుగా, అందుకని కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు, చూపిస్తున్నా. ఉప్పు కారం వేసేసాను, పాలు పోసి. కలర్ఫుల్గా బాగుంది కదా. మాకు ఉప్పు కారం తక్కువ ఎత్తి తినరండి, అందుకు కొంచెం అడిద్ది చెప్పా. అందుట్లో మా కారం ఎర్రగా ఉండిద్ది, మంచి మిరగాయలు అందుకని. ఇంకంతే.
అయిపోయింది కూర.
సొరకాయ కూర అయిపోయినట్టే. అంతా ఒక్క 5 నిమిషాలు అట్ట ఉడకనిస్తే ఈ నీరు కత్తి కూడా ఎగిరిపోయింది, పాలు ఏం లేదు. ఎలాగైనా తినచ్చు, గిట్ట గుజ్జు గుజ్జు కావాలంటే. కొంతమంది దగ్గరగా తింటారు, కొంతమంది ఇలా తింటారు. మాకు కొంచెం దగ్గర పడాల్సిందే. మా అయితే మా ఆయన వంకలు పెడతాడు. ఇలా చాలు.
సరే.
అన్నం కలిసిద్ది. అమ్మాయికి వేస్తాను, అమ్మాయికి ముందు అర్జెంట్గా వేయాలండి, కాలేజ్ టైం అవుతుందండి. ఏమొకటి వేరేగా పెట్టుకోదు, దాంట్లోనే ఏమంటే దీన్ని బాక్సులు ఎందుకు అనేది.